breaking news చూస్తున్నాం. తెలంగాణలో త్వరలో జరగనున్న మున్సిపల్ ఎన్నికల సన్నాహకాల్లో భాగంగా రాష్ట్ర ఎన్నికల సంఘం నేడు రాజకీయ పార్టీలతోటి కీలక సమావేశాన్ని నిర్వహిస్తోంది. ఈ భేటీలో ప్రధానంగా ఓటర్ల జాబితా సవరణ, పోలింగ్ కేంద్రాల ఏర్పాటుపై చర్చించనున్నారు. ఈ భేటీలో మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఆయా పార్టీల ప్రతినిధుల నుంచి సలహాలు, సూచనలు స్వీకరిస్తారు. ఇక పాత రిజర్వేషన్ల ప్రకారమే మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తున్న నేపథ్యంలో మున్సిపాలిటీలు వార్డుల వారీగా రిజర్వేషన్ల ఖరారుకు త్వరలో మార్గదర్శకాలు జారీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇక మున్సిపాలిటీ వార్డులు, డివిజన్ల రిజర్వేషన్లు జిల్లా స్థాయిలో కలెక్టర్లు ఖరారు చేస్తారు. మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ మేయర్లకు సంబంధించిన రిజర్వేషన్లను ప్రభుత్వం ఖరారు చేస్తుంది. ప్రభుత్వం నుంచి అందే రిజర్వేషన్లు, ఎన్నికల తేదీలకు సంబంధించిన సమాచారాన్ని ఆధారంగా చేసుకుని రాష్ట్ర ఎన్నికల సంఘం మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించనుంది. ఇక నేడు రాజకీయ పార్టీలతోటి తెలంగాణ ఎన్నికల అధికారి భేటీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ ఫోన్ లైన్లో అందిస్తారు. సునీల్, నేడు రాజకీయ పార్టీలతోటి తెలంగాణ ఎన్నికల అధికారి భేటీ, స్థానిక సంస్థల ఏర్పాట్లపై ఎస్ఈసీ చర్చకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్, డీటెయిల్స్ ఏంటి సునీల్?
గ్రామ పంచాయతీ ఎన్నికలు సజావుగా నిర్వహించిన నేపథ్యంలో అదే తరహాలో మున్సిపల్ ఎలక్షన్స్ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా నిర్వహించేందుకు ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి రాణి కౌముది కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇప్పటికే మనం చూడొచ్చు, నిన్న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అటు కలెక్టర్లతో పాటు మరోవైపు అడిషనల్ కలెక్టర్లు, ఆర్డీఓలతో పాటు ఎలక్షన్ సంబంధించినటువంటి అధికారులతో నిన్న వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు ఆల్ పార్టీస్ నేతలకు ఇన్విటేషన్ ఇచ్చింది. ఖచ్చితంగా అందరూ హాజరు కావాలి. ఇందులో ప్రధానంగా మధ్యాహ్నం 3 గంటలకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ కార్యాలయంలో ఈ భేటీ జరగనుంది. దీంట్లో ఆల్ పార్టీస్, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ నేతలతో పాటు మరోవైపు రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్ రాణి కౌముది ఈ సమావేశంలో పాల్గొంటారు. ముఖ్యంగా మున్సిపల్ ఎలక్షన్ సంబంధించిన విషయంలో ఏ విధంగా ముందుకెళ్లాలి, ఏ విధంగా ఎలక్ట్రల్ ఎన్నికల జాబితాను సిద్ధం చేయాలి, మరోవైపు పోలింగ్ స్టేషన్లకు సంబంధించిన ఏర్పాట్లు, మరోవైపు రిజర్వేషన్లకు సంబంధించిన అంశాలు, ముఖ్యంగా గత ఎన్నికల్లోనే బీసీ రిజర్వేషన్ సంబంధించిన అంశాలపై కూడా పెద్ద ఎత్తున దుమారం రేపింది. న్యాయస్థానాలను ఆశ్రయించారు, కోర్టు తీర్పునిచ్చింది. ఈ నేపథ్యంలోనే గతంలో నిర్వహించినటువంటి ఎన్నికల మాదిరిగానే 42% కాకుండా గతంలో నిర్వహించినటువంటి రిజర్వేషన్ల ప్రకారమే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించారు. అదే తరహాలో ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ కూడా అదే తరహాలో నిర్వహించేందుకు రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ సిద్ధమవుతుంది. ఇప్పటికే ఓటర్ల తుది జాబితాను సిద్ధం చేయాలంటూ కూడా ఇప్పటికే అన్ని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. జనవరి 12 నుంచి ఈ ఆదేశాలు అంటే మొత్తం ప్రచురించాలి, ఓటర్ లిస్ట్ ని ప్రచురించాలి. జనవరి 13 వరకు పోలింగ్ స్టేషన్ లో ముసాయిదా జాబితాను ఏర్పాటు చేయాలి. మరోవైపు టీ పోల్ ద్వారా ఒక యాప్ ని అప్లోడ్ చేయాలి. ఆ యాప్ ద్వారా బ్యాలెట్ బాక్సులు కావచ్చు, అంచనాలకు సంబంధించిన సామాగ్రి కావచ్చు, రిటర్నింగ్ అధికారులు ఎప్పటికప్పుడు జోనల్ అధికారులు మొత్తం కూడా పూర్తిగా అపాయింట్మెంట్ చేయాలి. మరోవైపు ఎఫ్ఎస్సి, ఎస్ఎస్సి బృందాలు నియమించే నియామకంలో కూడా పూర్తిగా పూర్తి చేయాలంటూ కూడా నిన్న ఎలక్షన్ కమిషనర్ రాణి కౌముది కూడా ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా సజావుగా నిర్వహించేందుకు ఆల్ పార్టీస్ నేతలు కూడా సహకరించాలి. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏ తరహాలో అయితే నిర్వహించాలో అదే తరహాలో ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ ని కూడా అదే తరహాలో ప్రశాంతంగా నిర్వహించేందుకు రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ రాణి కౌముది కూడా సన్నాహక సమావేశం ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగానే మధ్యాహ్నం 3 గంటలకు ఆల్ పార్టీస్ నేతలతో ఎలక్షన్ కమిషనర్ రాణి కౌముది సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో అన్ని పార్టీ నేతలు ఎంఐఎంతో పాటు మరోవైపు బీజేపీ, టీడీపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ అధికార పార్టీ కాంగ్రెస్ కావచ్చు, అన్ని పార్టీల నేతలు కూడా ఈ సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది. వారికి సంబంధించిన సూచనలు, సలహాలు కూడా తీసుకుంటామని ఇప్పటికీ ఎలక్షన్ కమిషన్ చెప్పింది. కాబట్టి ఎందుకంటే గతంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏదైనా కంప్లైంట్స్ వచ్చినా, ఏదైనా ఇష్యూస్ వచ్చినా దాన్ని రెక్టిఫై చేసేందుకు ఈ యొక్క మీటింగ్ లో దాన్ని సార్ట్అవుట్ చేసే దిశగా ఎలక్షన్ కమిషన్ అయితే సన్నద్ధం అవుతుంది. ఇందులో భాగంగానే ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ కార్యాలయంలో భేటీ కానుంది. ఈ భేటీలో అన్ని పార్టీ నేతలు కూడా హాజరు కానున్నారు.
Right, thank you Sunil.